A P liquor స్కామ్పై ఏసీబీ కోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. నేటితో లిక్కర్ స్కామ్ కేసులో నిందితుల రిమాండ్ ముగియడంతో అధికారులు కోర్టులో హాజరుపరచనున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్న ఏడుగురు కోర్టులో హాజరు కానున్నారు. లిక్కర్ కేసులో నిందితులుగా రాజ్ కేసిరెడ్డి, చాణక్య, పైలా దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు ఉన్నారు. ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన లిక్కర్ కేసులో కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏపీ లిక్కర్ స్కామ్పై ఏసీబీ కోర్టులో విచారణ జరగనుంది. నేటితో లిక్కర్ స్కామ్ కేసులో నిందితుల రిమాండ్ ముగియడంతో అధికారులు కోర్టులో హాజరుపరచనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సంతోష్, చెప్పండి.
గంగోత్రి, ఏపీలో లిక్కర్ స్కామ్ కేసుకి సంబంధించి చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలోనే ఇక ఈ రోజు ఏదైతే ఇప్పటి వరకు కూడా ఏడుగురిని నిందితులను అయితే కనుక అదుపులో తీసుకోవడం, అదేవిధంగా ఇక రిమాండ్ గా అయితే కనుక ఇటు విజయవాడ సబ్ జైలుకి తరలించడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజుతోటి ఇక ఏదైతే దీనికి సంబంధించి రిమాండ్ అనేది గడువు ముగియడంతో ఈ రోజు ఏడుగురు నిందితులను అయితే కనుక విజయవాడ ఏసీబీ కోర్టులో అయితే కనుక హాజరుపరచనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే బెయిల్ పిటిషన్స్ వేసినప్పటికీ కూడా రిజెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఇక మరోసారి ఇప్పుడు హాజరుపరుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక ఆ ఎన్ని రోజులు రిమాండ్ కి తరలిస్తారు అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ కొనసాగుతుందని కూడా తెలుస్తా ఉంది.
Right, thank you Santosh. Right, thank you Santosh.